శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని రెండవ శ్లోకము. ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్యా క్రోధాకారాంకుశోజ్వల. ఉద్యద్భాను సహస్రాభ ఈ నామము నేత్రదృష్టిని బాగు చేస్తుంది. అనేక ఉదయిస్తున్న సూర్యుల ప్రకాశమునకు సమానమైన ప్రకాశము గల లలితామాతకు నమస్కారము. చతుర్బాహు సమన్విత ఈ నామము మనస్సు నిలకడగా ఉండేలా చేస్తుంది. నాలుగు చేతులతో ప్రసన్న రూపంతో ఉండి ధర్మార్థ కామమోక్షాలను ప్రసాదించు లలితామాతకు నమస్కారము. రాగస్వరూప పాసాఢ్య ఈ నామము కోరికలతో కొట్టుమిట్టాడే వారిని సరైన మార్గంలో పెడుతుంది. బ్రహ్మ తేజస్సుచే నాలుగు చేతులతో లలితారూపము దాల్చి తన వెనుక ఎడమహస్తమున పాశమును ధరించిన లలితామాతకు నమస్కారము. క్రోధాకారాంకుశోజ్వల ఈ నామము క్రోధాన్ని అదుపులో ఉంచుతుంది. జగజ్జనని క్రోధము అంకుశ రూపాన్ని ధరింపగా దానిని తన వెనుక కుడి చేతిలో ధరించిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.